హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కృష్ణుడు sudama నిజమైన స్నేహం గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకేంటి ఫ్రెండ్స్, కథలోకి వెళ్దామా? రండి. చాలా కాలం క్రితం పోర్బందర్ అనే ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు సుధ sudama అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన వద్ద ధనం లేకపోయినా జ్ఞానం, భక్తి ఉన్నాయి. అతని బాల్యమిత్రుడు ఎవరో కాదు, ద్వారకాధీశుడు శ్రీకృష్ణుడు. sudama తన భార్యతో ఒక చిన్న ఇంట్లో ఉండేవాడు. sudama భార్య తినడానికి తిండి కూడా లేదని చింతగా ఉండేది. sudama, మనకు తినడానికి కూడా తిండి లేదు, కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కలువు, అతను నీ స్నేహితుడు కదా, ఏదైనా సాయం చేస్తాడేమో అని sudama భార్య చెప్పేది. sudama తన భార్య మాటలు విని, నేను ఆయనను ఏమీ అడగను, కానీ ఒకసారి కలవాలనుకుంటున్నాను. sudama అంగీకరించాడు. చిన్న బహుమానం తీసుకొని కృష్ణుడు ఇష్టపడే అటుకులు తీసుకొని నడకగా ద్వారకా వైపు బయలుదేరాడు. sudama కృష్ణుడి ఇంటికి వెళ్ళినప్పుడు గేటు దగ్గర రక్షకుడు, ఎవరు మీరు, ఏం కావాలి అని సుదామాను అడిగాడు. sudama, నేను sudama, కృష్ణుడు బాల్య స్నేహితుడిని అని చెప్పాడు. కృష్ణుడు sudama పేరు విని బయటకు పరిగెత్తి వస్తాడు. అతన్ని హక్కున చేర్చుకుంటాడు. కృష్ణుడు కళ్ళల్లో ఆనంద బాష్పాలతో, నా ప్రియమిత్రుడు, నువ్వు చివరికి వచ్చావు అని ఆనందంగా దగ్గరికి తీసుకుంటాడు. కృష్ణుడు sudama పాదాలను తన చేతులతో కడిగి ప్రేమగా అతనిని ఆహ్వానించాడు. గంటల తరబడి వారిద్దరూ బాల్య స్నేహితుల గురించి గుర్తు చేసుకుంటూ ఆనందంగా నవ్వుతూ ఉంటారు. కృష్ణుడు sudama తీసుకువచ్చిన అటుకులను కనుగొని ఆనందంగా తింటూ ఉంటాడు. ఆహా, నువ్వు నా ఇష్టమైన అటుకులు తీసుకువచ్చావని కృష్ణుడు ఆనందంగా తింటాడు. sudama సిగ్గుపడి ఏదీ అడగకుండా అలానే కొన్ని రోజులు ఉండి తన ఊరికి తిరిగి వెళ్ళాడు. నిజమైన స్నేహం ధనం, పదవి ఆధారంగా కాకుండా ప్రేమ, విశ్వాసం, భక్తి పైన ఉంటుంది. కృష్ణుడు sudama స్నేహంలాగా.